Welcome to MANA T V news. Emmiganur Y C P నాయకులు ఇరిగేషన్ ప్రాజెక్టులపై తెలుగుదేశం పార్టీపై చేసిన వ్యాఖ్యలకు టీడీపీ పట్టణ కోశాధికారి విజయలక్ష్మి విమర్శించారు. రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు ఎలాంటి ఉపయోగం లేదని, గతంలో రాయలసీమ ప్రజలు రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును వ్యతిరేకించారని ఆమె ప్రకటనలో పేర్కొన్నారు. వేల కోట్ల ప్రజాధనం వృధా తప్ప ఆ ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు ఎలాంటి ప్రయోజనం చేకూరదని రాయలసీమ ప్రజలందరికీ తెలుసునని, అయినా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రయోజనం లేని ప్రాజెక్టులను వేల కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి నిర్మించడం ఏంటని ఆమె ప్రశ్నించారు. ఆ ప్రాజెక్టుకు ఆయన ఖర్చులలో కేవలం ఆరు వందల కోట్లతో సిద్ధేశ్వరం ఆలుగు నిర్మించి ఉంటే తెలంగాణ మరియు రాయలసీమ ప్రాంతాలు ఈ రోజు సస్యశ్యామలం అయ్యేవని, జీవో నెంబర్ అరవై తొమ్మిదికి ఎలాంటి సంబంధం లేకుండా రెండు రాష్ట్రాలు నీటిని వాడుకునే వాళ్ళమని తెలిపారు. తుంగభద్ర నుంచి రాయలసీమకు వచ్చే నూట ముప్పై టీఎంసీల నీళ్లు వృధా అవుతాయని మూడు వేల కోట్లతో గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుండ్రేవుల ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆ ప్రాజెక్టు ప్రజా ప్రయోజనాలకు ముందు వరుసలో ఉన్నదాన్ని మీ వైసీపీ ప్రభుత్వంలో ఎందుకు మీరు నిలుపుదల చేశారు, ఎందుకు నిర్మించలేకపోయారు? అది మీ అసమర్థతకు నిదర్శనం కాదా అని ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దాదాపు లక్ష ఎకరాలకు సాగునీరు కరువుతో విలువలాడుతున్న నూట ముప్పై గ్రామాలకు త్రాగునీరు ఇవ్వాలనే లక్ష్యంతో గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు తొమ్మిది వందల కోట్లతో వేదావతి ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే దాన్ని నిలుపుదల చేసింది మీరు కాదా అని మండిపడ్డారు.
నమస్కారం, జై తెలుగుదేశం. నిన్న కొంతమంది వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు వల్ల రాయలసీమకి ఎటువంటి ఉపయోగం లేదని వైసీపీ నాయకులకు తెలియదా? అయినప్పటికీ మూడు వేల కోట్లతో ప్రజాధనాన్ని వృధా చేయడం అనేది ఎంతవరకు సబబు? రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు వల్ల కేవలం నెల్లూరుకి తప్ప రాయలసీమకి ఎటువంటి ఉపయోగం లేదని రాయలసీమ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇరవై క్యూసెక్కుల నీటి సౌలభ్యం ఉన్నప్పటికీ ఆ నీటిని స నిలువ చేసుకోవడానికి రాయలసీమలో ఎటువంటి రిజర్వాయర్లు లేవని మీకు తెలియదా? మూడు వేల కోట్లతో ఈ ప్రాజెక్ట్ నిర్మించే కంటే ఆరు వందల కోట్లతో సిద్ధేశ్వరం అలుగు నిర్మించుంటే అటు తెలంగాణ ఇటు రాయలసీమ రెండు సస్యశ్యామలమై ఉండేది. జియో నంబర్ అరవై తొమ్మిదికి సంబంధం లేకుండా నీటిని వాడుకుని ఉండేవాళ్ళం. అదే తెలియకుండా మాట్లాడడం అనేది హాస్యాస్పదంగా ఉంది. అదేవిధంగా తుంగభద్ర నుంచి రాయలసీమకి రావాల్సిన నూట ముప్పై టీఎంసీల నీరు వృధా అవుతుందని మూడు వేల కోట్లతో గుండ్రేవుల ప్రాజెక్టుకి చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మరి మీ ప్రభుత్వంలో ఎందుకు నిలిపేశారు? అది ఎందుకు నిర్మించలేకపోయారు? అదేవిధంగా లక్ష ఎకరాలకి సాగునీరు, నూట ముప్పై గ్రామాలకు తాగునీరు అందించాలనే లక్ష్యంతో తొమ్మిది వందల కోట్లతో వేదావతి ప్రాజెక్టుకి చంద్రబాబు గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మరి మీ ప్రభుత్వంలో ఎందుకు నిర్మించలేకపోయారు? పోలవరంపై రీటెండరింగ్స్, అదేవిధంగా ఆర్డీఎస్ పై కేసులు, ఇది మీరు చేసిన అభివృద్ధి. ఇరిగేషన్ ప్రాజెక్టులపై మీరు మాట్లాడుతూ ఉంటే ప్రజలకి దేంతో నమ్మాలో కూడా అర్థం కాకుండా ఉంది. మతి స్థిమితం కోల్పోయి మాట్లాడొద్దని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంని బర్తరఫ్ చేయాలన్న వైసీపీ నాయకులకి సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి మీ ఐదేళ్ల ప్రభుత్వంలో మీరు చేసిన ఘనత ఏమంటే మీ గాలి తిరుగుడులకి రెండు వందల ఇరవై కోట్లు, ఎలకలు పట్టడానికి కోటి ముప్పై ఆరు లక్షలు, అదేవిధంగా మీ ప్యాలెస్ చుట్టూ కంచె వేసుకోవడానికి పన్నెండు పాయింట్ ఆరు కోట్లు, అదేవిధంగా ఎగ్గు పప్పులకు మూడు పాయింట్ ఆరు కోట్లు, మరి మీ వైఎస్ఆర్ విగ్రహాలకు పద్దెనిమిది కోట్లు, మీ రాష్ట్ర ప్రజల పాస్బుక్లపై మీ ఫోటోలు వేయడానికి పది పదమూడు కోట్లు, రిషికొండ ప్యాలెస్కి ఐదు వందల కోట్లు. ఇంతటి ప్రజాధనంని వృధా చేసి అభివృద్ధి చేశామని చెప్పుకునే మీ పార్టీని ఏం చేయాలా? మరి మా పార్టీని అయితే బర్తరఫ్ చేయాలన్నారు, మరి మీ పార్టీని ఏం చేయాలా? వైసీపీ పార్టీ ఒకటే గుర్తుపెట్టుకోండి, రాష్ట్రం అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు, ఎమ్మిగనూరు అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ బీబీ కుటుంబం అనేది గుర్తుపెట్టుకోండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.